నమస్తే, నేను సిరి. రియల్ ఎస్టేట్లో క్వాలిటీ కంట్రోల్ అసలు అంటే క్వాలిటీ కంట్రోల్ అంటే ఏంటి అనేది చాలా వరకు సామాన్య ప్రజలకైతే కొంచెం అర్థం కాదు. అసలు క్వాలిటీ కంట్రోల్ అంటే ఏంటి, అసలు క్వాలిటీ కంట్రోల్ని మరి ఎవరు నిర్వహించాలనే క్వశ్చన్ కూడా చాలా వరకు ఉంటుంది. సో అసలు దీని గురించి ఈ సబ్జెక్ట్లో చాలా వరకు నాలెడ్జ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఈ దీంట్లో మనకి కరెక్ట్గా అన్ని విషయాల్ని పూసగుచ్చినట్టు మనకు తెలియజేయడానికి రియల్ ఎస్టేట్ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపుని తీసుకొచ్చుకున్న సంజయ్ నాయక్ గారు అయితే మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్, ఇప్పుడు ఏంటంటే చాలా మందికి క్వాలిటీ కంట్రోల్ అని చెప్పేసి ఒకటి మాట బాగా వినిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో అసలు క్వాలిటీ కంట్రోల్ అంటే ఏంటి, అది క్వాలిటీ కంట్రోల్ని నిర్వహించాల్సిన బాధ్యత అసలు ఎవరిది అంటారు?
సో క్వాలిటీ కంట్రోల్ అన్నప్పుడు ఇక్కడ టోటల్ ఏముంటుందంటే చాలామంది కన్స్ట్రక్షన్స్ మేజర్గా అక్కడ ఏంటంటే వాళ్ళు పెట్టే ప్రైస్కి, వాళ్ళు ఇచ్చే ఎమ్యూనిటీస్కి, అదేవిధంగా వాళ్ళు వాడే క్వాలిటీ, అంటే మనకి ఏదైనా ప్రోడక్ట్ ఇప్పుడు లైక్ ఐరన్ ఉంది, సిమెంట్ ఉంది, ఇంకా వేరే వేరే ఏవైతే ఉంటారో వైర్స్ ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ అవన్నీ కూడా వీటిని చెక్ చేస్తారు. దీంతో పాటు ఏంటంటే వాళ్ళు ఎన్ని ఫ్లోర్లు కడుతున్నారు, వాళ్ళు ఎంత మనకి స్పేస్ వదులుతున్నారు ఫైర్ ఇంజన్ రావడానికైనా, అదేవిధంగా ఏంటంటే పార్కింగ్ చేసుకోవడానికైనా, వాటర్ బాగా వచ్చినప్పుడు అక్కడ స్టోరేజ్ అవుతాయా, అక్కడ నుంచి ఫ్లో అయ్యి ఎలా వెళ్తుంది, ఆ డ్రైనేజ్ సిస్టమ్, ఆ వాటర్ సిస్టమ్ అనేది ఎలా ఉంది, ఇవన్నీ కూడా సంబంధించిన అథారిటీ బాడీస్ చూసుకుంటాయి. లైక్ హెచ్ఎండిఏ లేదా మనకి జిహెచ్ఎంసి లేదా డిటిసిపి ఇవి చూసుకుంటాయి. వెంచర్స్లలో కూడా అంతే. ప్లాటింగ్ రంగంలో కూడా ఏంటంటే అక్కడ వాళ్ళు చెప్పిన డెవలప్మెంట్స్ అన్నీ చేస్తున్నారా లేదా అన్నది ఇన్స్పెక్షన్కి వచ్చి వాళ్ళు సంబంధించిన బాడీస్ హెచ్ఎండిఏ కావచ్చు, డిటిసిపి కావచ్చు, జిహెచ్ఎంసి వాళ్ళు కావచ్చు, వాళ్ళు వచ్చి చూసిన తర్వాత ప్రతిదానికి వాళ్ళు అప్రూవల్స్ ఇస్తారు. ఎట్లెట్లయితే వర్క్ ప్రోగ్రెస్ అవుతూ ఉంటుందో అట్లా అట్లా వాళ్ళు వచ్చి చెక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు లేఅవుట్లలో ఉందనుకోండి, వాళ్ళు చెప్పిన డెవలప్మెంట్స్ అన్నిటికీ ఒక టైం ఇస్తారు. మినిమం ఇలాంటి క్వాలిటీ వాడాలి, మినిమం ఇంత డెప్త్లో డ్రైనేజ్ చేయాలి, వాటర్ కనెక్షన్ ఇంత ఉండాలి, ఇలా ఉండాలి, ఇలాంటివన్నీ కొన్ని క్వాలిటీ సంబంధించినవి వాళ్ళు కొన్ని పారామీటర్ వాళ్ళకి చెప్తారు. అవి ఫాలో అవ్వాలి.
అంటే గవర్నమెంట్ నుంచి వస్తుందా ఇది మన?
గవర్నమెంట్ నుంచి ఉంటుంది కంపల్సరీ. అంటే మీరు ఈ బ్రాండే వాడండి అని ఉండదు, మినిమం దాని స్టోరేజ్ ఇంత ఉండాలి, దాని కెపాసిటీ ఇంత ఉండాలని ఉంటుంది.
ఓకే.
అది ఎంత అనేది ఏరియాని బట్టి, బిల్డర్ని బట్టి, వాళ్ళు ఇచ్చే ఎమ్యూనిటీస్, ఫెసిలిటీస్ అది చేంజ్ అవుతుంటుంది. అది వేరే టోటల్ కంప్లీట్ డిఫరెంట్ సబ్జెక్ట్ అది. సో మనకు అర్థం కావాల్సింది ఏంటంటే అక్కడ చేస్తున్న డెవలప్మెంట్స్ అన్నిటికీ గవర్నమెంట్ బాధ్యత తీసుకుంటుంది. గవర్నమెంట్ తీసుకొని వాళ్ళ ఏదైతే అథారిటీస్ బాడీస్ ఉన్నాయో బాడీస్ వాళ్ళు చెక్ చేసుకుంటారు.
ఓకే.
దాంట్లో మనకి ఏదైనా లోపం వస్తే మనం కంప్లైంట్ చేయొచ్చు వాళ్ళకి. సో అథారిటీస్కి వాళ్ళ బాడీస్కి, లైక్ ఇప్పుడు హెచ్ఎండిఏ ఉన్నారు, వాళ్ళు చెప్పిన డెవలప్మెంట్ చేయలేరు అనుకోండి, మున్సిపల్ లిమిట్లో వాళ్ళు చెప్పిన డెవలప్మెంట్స్ కానీ వాళ్ళ కన్స్ట్రక్షన్లో క్వాలిటీలో కొంచెం ఏదైనా లోపం ఉందంటే కనుక మనం ఆ అథారిటీస్కి ఆ బాడీస్కి మనం ఇవ్వచ్చు, లేదా మనం కోర్టులో లీగల్గా కేసు వేయచ్చు, లేదా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇలా మల్టిపుల్ ఆప్షన్స్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఎక్కడైనా ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ఇవన్నీ జాగ్రత్తగా చూసుకొని అప్పుడు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మరీ ముఖ్యంగా కన్స్ట్రక్షన్ టైంలో ఇది ఎక్కువ పనికి వస్తుంది. ఓపెన్ ప్లాట్లో అంతగానే మేము ఉండదు. ఎందుకంటే వాళ్ళు అన్ని రోడ్లు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజు, మెయింటెనెన్స్, ఇంకా XYZ ఏమేమైతే ఇస్తారో అవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాతనే అపార్ట్మెంట్లో కావచ్చు, దీంట్లో కావచ్చు, మార్టిగేజ్ అని ఉంటుంది.
మార్టిగేజ్ ప్లాట్స్ కావచ్చు, మార్టిగేజ్ ఫ్లాట్స్ కావచ్చు, మార్టిగేజ్ ఏరియా కావచ్చు, ఇది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే చెప్పినవన్నీ కూడా కంప్లీట్ చేసి ఇస్తేనే అవుతుంది, ముందు ముందే అవ్వదు.
రైట్.
అందుకే కొందరు ఏంటంటే మార్టిగేజ్ ప్లాట్లను కూడా ఈజీ అమ్మడానికి ఉండదు. ఒకవేళ వాళ్ళు అమ్మినా కూడా ఎట్లుంటుంది అంటే దీనికి ఇది మార్టిగేజ్ ప్లాట్ ఉంది లేదా ఇది మార్టిగేజ్లో ఉంది, ఇవన్నీ కంప్లీట్ అయినాక ఇది అమ్ముతాము. కానీ అప్పటికంటే అంటే ఇప్పుడున్న రేటు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20,000 ఉందనుకోండి, ఇవన్నీ కంప్లీట్ అయ్యి వదిలేసరికి ఇదంతా కూడా ఫ్రీ అయ్యేసరికి 40,000 అవుతుంది, 30,000 అవుతుంది. కాకపోతే మీకు 25,000కే ఇస్తా, కాకపోతే ఇప్పుడు ముందు అమౌంట్ కట్టండి, 6 నెలల తర్వాత రిజిస్ట్రేషన్ చేస్తా అంటారు. కాబట్టి ఇట్లాంటి జాగ్రత్తలు మనం తీసుకున్న తర్వాత మాత్రమే, అప్పుడు మాత్రమే మనం ఫర్దర్గా మూవ్ అయ్యి అప్పుడు రిజిస్ట్రేషన్కి వెళ్తేనే బెటర్. ఏదన్నా ఎక్కడన్నా మనం ప్రాపర్టీ కొనేటప్పుడు ఇమ్మీడియట్గా వీలైనంత ఫాస్ట్గా రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు ఉండాలి. అండ్ ఇదంతా కూడా ఏంటంటే లీగల్గా క్లియర్గా ఉంది, ఇది రైట్ ఇన్వెస్ట్మెంట్ అని మనం ఫీల్ అయితేనే, మనం లీగల్ అడ్వైస్ తీసుకున్నాక మాత్రమే, రియల్ ఎస్టేట్లో ఎక్స్పర్ట్ల సలహాలు తీసుకున్న తర్వాత మాత్రమే మనం ముందడుగేస్తే బాగుంటుంది.
రైట్. అంటే ఇప్పుడున్న రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న సవాళ్ళు ఏంది, అండ్ ఇంకొకటి ఏంటంటే అందులో ఉన్న అవకాశాలు ఏంటి అసలు ఇప్పుడున్న రియల్ ఎస్టేట్ రంగంలో?
ఇప్పుడున్న మేజర్గా ఏంటంటే కొంచెం అంటే గవర్నమెంట్ నుంచి కూడా సపోర్ట్ చాలా అవసరం. ఎందుకంటే అప్రూవల్స్ విషయంలో కొంచెం డిలే అవుతుంటుంది గవర్నమెంట్ దగ్గర. మేజర్ ప్రాబ్లం ఇదే. అంటే ముందుతో పోలిస్తే ఇప్పుడు ఇంకా స్పీడప్ అవ్వడానికి గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు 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 చెప్తున్నాం కాదు, యాక్షన్లో తీసుకురావాలి దాన్ని.
చెప్తున్నారు. చెప్తున్నారు.
ఎంత స్పీడప్ చేస్తే అంత మంచిది. మళ్ళీ చెప్తున్నా, రియల్ ఎస్టేట్కి ఏదన్నా ఎఫెక్ట్ అయినా అది అల్టిమేట్గా అన్ని రంగాల మీద పడుతుంది. పెట్రోల్ రేటు పెరిగితే అన్ని రేట్లు ఎట్లయితే పెరుగుతాయో, రియల్ ఎస్టేట్కి ఏదన్నా ఎఫెక్ట్ అయిందనుకో అది అన్ని రకాలుగా సామాన్య ప్రజల మీదనే దెబ్బ పడుతుంది, అది అన్ని రకాలుగా పడుతుంది.
అంటే అది మీరు సవాల్ అంటున్నారు. అంటే
అది పెద్ద సవాల్. కాబట్టి అప్రూవల్స్ విషయంలో ఫస్ట్. సెకండ్ ఏంటంటే వాళ్ళు చెప్పిన డెవలప్మెంట్స్ అవన్నీ కూడా తొందరగా చేసేటట్టుగా. ఇంకోటి ఏంటంటే ఈ ప్రీ లాంచ్లో ఇలాంటివి ఉన్నాయి కదా, ఇట్లాంటి వాటిని అరికట్టడానికి గవర్నమెంట్ ఇంకొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవడం కానీ, ఇట్లాంటి వాటికి ప్రమోషన్స్ లేకుండా అడ్వర్టైజ్మెంట్ లేకుండా కొంచెం జాగ్రత్త పడడం కానీ.
అవును.
ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు డ్రగ్స్ మీద ఆల్కహాల్ మీద తీసుకోవద్దు చచ్చిపోతారని సెలబ్రిటీలతో ఆడిపిస్తున్నారు కదా, అట్లా అడ్డమైన అన్ని కూడా సెలబ్రిటీలు కూడా అడ్వర్టైజ్మెంట్ చేయొద్దని కూడా ప్రమోషన్ ఇలాంటివి చేయొద్దని కూడా చెప్పాలి. ఎందుకంటే ఎవడో ఒకడు లంగ పని చేస్తాడు, ఎవడో ఒకడు దొంగ పని చేస్తాడు, ఎవడో ఒకడు ఆగం చేస్తాడు, ఎవడో ఒకడు మోసం చేస్తాడు. రియల్ ఎస్టేట్ అందరు దొంగలే, రియల్ ఎస్టేట్ అందరూ ఆగం చేసేటోళ్ళే, రియల్ ఎస్టేట్లు అందరూ మోసాలు చేసేటోళ్ళే అని అందరికీ బ్లేమ్ చేస్తారు. కాబట్టి ఇట్లాంటివి మేజర్ ఛాలెంజెస్ మాకు. అగో ఆ హీరోయిన్ చెప్పింది, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని. అంటే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం ఏ ప్రోడక్ట్ కొంటున్నాము, ఎలాంటి లొకేషన్లో కొంటున్నాము, అక్కడున్న అడ్వాంటేజెస్ ఏమున్నాయి, డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ఇవన్నీ చెక్ చేస్తారు. ఇవన్నీ చూసుకోవాలి మనం. ఇవన్నీ చూసుకోకుండా మనకు తెలిసి తెలియక మనం ఇన్వెస్ట్మెంట్ చేసి గవర్నమెంట్ అక్కడ ప్రమోషన్ లేదా అక్కడేదో ఇది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అనగానే జనాలు ఏంటంటే ఆబ్వియస్గా ఒక గవర్నమెంట్ కానీ లేదా ఒక సెలబ్రిటీ ఒకరు పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చి సో అండ్ సో ఏరియాలో ఇలా చేస్తున్నాం అనగానే ప్రతి ఒక్కరికి ఏముంటుంది, ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఆతృత ఉంటుంది. ఏదో డెవలప్మెంట్ అవుతుంది కదా, 4 రూపాయలు వస్తాయి కదా అని ప్రతి ఒక్కరు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. కాబట్టి ఇలాంటి టైంలో ఏంటంటే కొన్ని గైడ్ లైన్స్ ముందే చెప్పాలి.
రైట్.
ఇంకోటి ఏంటంటే ఏదన్నా రియల్ ఎస్టేట్లో చేంజెస్ తీసుకురావాలి అన్నప్పుడు రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడం, అంటే ఇటు ఏజెంట్ల పరంగా ఎవరైతే ఈ కంపెనీకి సంబంధించిన వీళ్ళకి ఎలాంటి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, వీళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు ఉండాలి, అదేవిధంగా కొనే వ్యక్తికి ఎలాంటి జాగ్రత్తలు ఉండాలి, కొనే ముందు ఈయనేం జాగ్రత్తలు తీసుకోవాలి, అమ్మే ముందు వీళ్ళు ఏమైనా క్రాస్ చెక్ చేసుకోవాలి, వీళ్ళు ఎలాంటి క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ఎలాంటి ప్రాజెక్ట్స్ చేయాలి, ఎలాంటి ఎమ్యూనిటీస్ ఇవ్వాలి, ఎలాంటి లొకేషన్లో ఇవ్వాలి, అండ్ ఒక ఏరియాలో ఎంతవరకు పర్మిషన్ ఇవ్వాలి, అది కూడా ఇలాంటివి చూసుకోవాలి. అంటే ఎంత లిమిట్ వరకు పర్మిషన్స్ తీసుకోవాలి, ఎంత లిమిట్ వరకు ఏమేమి డెవలప్మెంట్కి స్కోప్ ఇవ్వాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మోసాలు జరగకుండా, ఇలాంటి ఇబ్బందులు జరగకుండా ఇవన్నీ గవర్నమెంట్ నుంచి కొన్ని తీసుకోవడము.
రైట్.
కొందరు ఇంకోటి ఏంటంటే ప్రైస్ విషయంలో కూడా ఇక్కడ ప్రైస్ కూడా చూసుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా రేట్లు పెంచుకుంటా పోయిందనుకోండి గవర్నమెంట్ కానీ, లేదా గవర్నమెంట్లో ఈ చిన్న చిన్న చలాన్ వర్కులు కానీ అది కానీ ఇది కానీ ఇవన్నీ పెంచుకుంటూ పోతే ఏమవుతుందంటే సామాన్య ప్రజలకు ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. ఇది మేజర్ ఛాలెంజ్. ఎందుకంటే నా భూమి నేను కష్టపడి సంపాదించిందో, మా నాయన సంపాదించిందో, మా తాత సంపాదించిందో, నాకేదో అవసరానికి నేను అమ్ముకుంటున్నా. గవర్నమెంట్ వర్క్ ఏంది, నా పేరు మీదకి మీ పేరు మీదనో ఇంకో XYZ person పేరు మీదకి మార్చాలి అంతే. అన్నీ క్లియర్ ఉంటేనే అన్నీ చెక్ చేసుకుంటే మీరు ఏదో కొంచెం మీ వర్క్ ఉంటుంది, మీరు లీగల్గా అన్నీ చూసుకోవాలి, మీరు డాక్యుమెంట్ పెట్టుకోవాలి, మీరు మీ వర్క్ మీకు ఉంటుంది, అన్నీ చెక్ చేసుకోవాలి. కానీ భారం మొత్తం నాకేదో అవసరానికి నేను ఇప్పుడు పెళ్ళికో అమ్ముకుంటున్నా, ఇల్లు కొనుక్కోవడానికో ఇంకేదో పరిస్థితిలో నేను అమ్ముకుంటున్నా. కానీ మీరు ఇష్టం వచ్చినట్లు రేట్లు పెంచుకొని పర్మిషన్లు ఇచ్చుకుంటా, మీరు ఇష్టం వచ్చినట్టు పర్సంటేజ్లు పెంచుకుంటా పోతే అది ఎఫెక్ట్ ఎవరికి? నాకే కదా. అందుకే ఇట్లాంటి విషయాల్లో గవర్నమెంట్ నుంచి ఒకటి గవర్నమెంట్ జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఏంటంటే ఇష్టరాజ్యంగా చలాన్ రేట్లు కానీ ఇవన్నీ కూడా పెంచుకుంటూ పోయిందనుకోండి, అప్పుడు అది సామాన్య ప్రజల మీద ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా రియల్ ఎస్టేట్లో ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ కూడా బాగా పెరిగింది, అవేర్నెస్ బాగా పెరిగింది. ఇంకొంచెం అవేర్నెస్ టెక్నాలజీ ఆల్రెడీ మనం అడాప్ట్ చేసుకొని ఇంకా లీగల్గా క్లియర్గా అన్నీ కూడా జనాల ముందు ఈజీగా ప్రాంప్ట్గా వచ్చే విధంగా, ఎక్కడ కూడా కస్టమర్లకి లాస్ అవ్వద్దు, ఏజెంట్లకి లాస్ అవ్వద్దు. అన్నిసార్లు మనం ఏం ఆలోచిస్తాం, కస్టమర్ల సైడే ఆలోచిస్తాం.
అవును.
ఏజెంట్లకు సున్నం పెట్టేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే మేము కూడా పెట్టించుకొని వచ్చినాం అట్లా, మాకు మస్తు మంది పెట్టరు, లక్షల లక్షలు డీల్ చేస్తే మా చేతిలో వేలల్లో రూపాయలు కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటివి జరుగుతుంటాయి. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనకు సంబంధించిన ఇప్పుడు కొన్ని బాడీస్ ఉన్నాయి, లైక్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ అసోసియేషన్స్ కావచ్చు, క్రెడై కావచ్చు, నారెడ్కో లాంటి ఇలాంటి కొన్ని సంస్థలు ఉన్నాయి. వీళ్ళు కూడా ఏంటంటే రెండు వైపులా ఆలోచించాలి, ఒకటే Side ఆలోచించి ఒకరి బెనిఫిటే కాకుండా అందరూ బెనిఫిట్ అయ్యే విధంగా, అందరికీ ఈజీ యాక్సెస్ ఉండే విధంగా, కొనేటప్పుడు ఒకటే కాకుండా అమ్ముకునేటప్పుడు కూడా ఈజీ ఉండే విధంగా, వాళ్ళకి ఇబ్బందులు లేకుండా, వాళ్ళ అమౌంట్ ఎక్కువ ఖర్చు అయ్యే విధంగా కాకుండా అందరికీ బెనిఫిట్ అయ్యేటట్టుగా రీజనబుల్గా ఉండాలి, అందరికీ సాటిస్ఫై అయ్యే విధంగా ఉండాలన్నది నా ఇంటెన్షన్.
Right.
ఇందులో ఏం చెప్పినా కూడా మళ్ళీ చెప్తున్నా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను చూసిన వాటిని మాత్రమే చెప్పడం జరుగుతుంది తప్ప ఏ గవర్నమెంట్ని బ్లేమ్ చేయాలని కాదు, ఏ పొలిటికల్ పార్టీని బ్లేమ్ చేయాలని కాదు, ఏ జనాలకు చెప్పడం కాదు.
Right.
ఇదంతా నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. తెలిసి తెలియక ఫ్లోలో ఏమైనా మిస్టేక్ మాట్లాడినా, ఏమైనా ఎక్స్ట్రాలు మాట్లాడినా కూడా నన్ను క్షమించాలని నేను కోరుకుంటున్నా.
Right. Thank you so much.
Thank you madam.